అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి 7500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ముందుగా 1, 2, 3, 4, 5 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీ హామీనిచ్చి ఆయన రుణమాఫీని కూడా అమలు చేస్తున్నారు. ఇక చివరి విడత రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక రుణమాఫీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత మనకు ఏదైతే రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున 1 నుంచి 5 ఎకరాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తామని, అంటే 7500 రూపాయల నుంచి 37,500 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ముందుగా ఈ యొక్క జిల్లాల వారికి వీరికి మాత్రమైతే డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటేనే తొందరగా మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ అయింది. ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది మీ ఫోన్లోనే.